శౌర్యరామ ఇద్దరు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి శ్రీను మురిసిపోతూ వావ్ నైస్ కపుల్, చాలా బాగుంది కదా వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే అని శ్రీను అంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఆద్యకి బాగా కుళ్ళు వచ్చి వెంటనే రంగు ప్లేట్ తీసుకొచ్చి శ్రీను ముందు పెట్టి శ్రీను వద్దు శ్రీను వద్దు శ్రీను అని పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. దాంతో శ్రీనుకి అర్థమైపోయి ఆద్య తనపై నన్ను రంగులు చల్లమని ఇలా రంగు ప్లేట్ ముందు పెట్టిందన్నమాట అని శ్రీను చాలా సంతోషంగా చేతుల నిండా రంగు పట్టుకుని ఆద్య వెనకాల పరిగెడుతూ ఆగు ఆద్య ఆగు ఆద్య అంటూ ఆద్యపై రంగులు చల్లటానికి వెనకాల పరుగులు పెడుతూ ఉంటాడు. రామశౌర్య కొల్లుకునేలాగా ఆద్య తనపై రంగులు చల్లించుకోవాలని అలా అనుకుంటూ ఉంటుంది. దూరం నుంచి రఘురాం జానకి ఇదంతా చూస్తూ ఉంటారు. అయితే రఘురాం జానకి ఆద్య శ్రీను రామశౌర్యాల కంటపడకూడదని రఘురాం ఒక చెట్టు దగ్గర నిలబడి చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఏంటి జానకి నువ్వు ఇలా చేశావు? అసలు నేను నీకు ఎప్పుడైనా ఉత్తరాలు రాస్తే వాటిని చించేయి, కాల్చేయి, లేకపోతే ఎవరూ చూడకుండా దూరంగా పడేయి. అంతేకాని ఇలా అందరూ చదివేలా చేస్తావా? ఇప్పుడు చూడు, నేను నీతో ఏకాంతంగా ఏదో హోలీ పండుగ జరుపుకుందామని తోటలోకి రమ్మని చెప్తే నేను రాసిన ఉత్తరం వాళ్ళందరూ చదవటం వల్ల వాళ్ళు కూడా ఇలా వచ్చారు. ఇప్పుడు మన ఏకాంతానికి అడ్డు తగిలినట్లే కదా. నువ్వు ఇలా చేస్తావని నేను అసలు అనుకోలేదు. ఏంటి జానకి ఇలా చేసావు అని రఘురాం కోపడుతూ ఉంటే జానకి బుంగమూతి పెట్టి రఘురాం వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరే నేను వెళ్తున్నాను, అసలే ఇంటి దగ్గర నేను శపథం చేసి మరీ వచ్చాను. అసలు ఈ రంగులన్నీ నేను నీపై చల్లలేదు సరేనా, నువ్వు కూడా చెప్పొద్దు అని రఘురాం అంటే మరి ఈ రంగులన్నీ ఎవరు చల్లినట్లు చెప్పాలి అని జానకి ఆ రఘురాం వైపు తదేకంగా చూస్తూ ఉంటుంది. నువ్వే చల్లుకున్నానని చెప్పుకో అని రఘురాం చేతులు చూపిస్తూ ఉంటాడు. ఏంటి నేనే నాపై రంగులు చల్లుకున్నానని చెప్పాలా, ఇది మరీ బాగుంది అని జానకి మూతి తిప్పుకుంటూ ఉంటుంది. అంతే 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 చెప్పాల్సిందే, నేను చల్లానని మాత్రం అసలు చెప్పకూడదు, ఇక్కడ ఎవరు ఉన్నది రఘురాం రఘురాం అంటూ రఘురాం మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతేలేండి అంటూ జానకి చిరుకోపంగా మూతి తిప్పుకుంటూ ఉంటుంది. ఇక ఆద్య, రామ, శౌర్య, శ్రీను అందరూ రంగుల్లో మునిగి తేలుతూ ఉంటారు.